సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
39 ఏళ్ల తర్వాత మళ్లీ మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. మంగళగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన nara lokesh భారీ మెజారిటీతో గెలిచారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత 1983, 1985 సంవత్సరాలలో జరిగిన ఎన్నికల్లో గెలిచిన పార్టీ అప్పటి నుంచి మంగళగిరి నియోజకవర్గం పొత్తులతో కొన్నాళ్ళు, పట్టు చిక్కక కొన్నాళ్ళు అందని నియోజకవర్గమైంది. అయితే పట్టుపట్టి మళ్లీ మంగళగిరి బరిలో దిగిన లోకేష్ ముందుగా ప్రకటించినట్టుగానే మంగళగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో కైవసం చేసుకుని సత్తా చాటారు. 39 ఏళ్లుగా టీడీపీకి గెలుపు పిలుపు వినపడని మంగళగిరి నియోజకవర్గాన్ని 91,000 భారీ మెజారిటీతో కొట్టి ప్రతిపక్షాలకు దిమ్మ తిరిగేలా చేశారు nara lokesh. ఏపీ సార్వత్రిక ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిచిన అభ్యర్థి టీడీపీ అధినేత చంద్రబాబు తనయుడు nara lokesh. మంగళగిరి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన లోకేష్ ఏకంగా 91,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఈ ఎన్నికల్లో ఇదే అత్యధిక మెజారిటీ. 2019 ఎన్నికలలో లోకేష్ మంగళగిరిలో దారుణంగా ఓడిపోయారు. తండ్రి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నా గానీ లోకేష్ ఓడిపోవడంతో ప్రత్యర్థులు దారుణంగా ట్రోల్ చేశారు. అయినా గానీ లోకేష్ నిరాశ చెందకుండా ఓడిన మంగళగిరి నియోజకవర్గంలోనే ఈసారి అత్యధిక మెజారిటీతో గెలిచి తన సత్తా చాటారు. ఓడిపోయినా గానీ మంగళగిరిలో నిత్యం పర్యటనలు చేస్తూ స్థానిక ప్రజలకు సాయం చేస్తూ వాళ్ళ ఆదరణ పొందుకున్నారు. ప్రతి నెల నియోజకవర్గంలో పర్యటిస్తూ తన దృష్టికొచ్చిన అనేక సమస్యలపై స్పందించారు. ఈసారి ఎన్నికల ప్రచారం సమయంలో మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ అత్యధికంగా పర్యటించడం జరిగింది. మంగళగిరిలో టీడీపీ గెలిచిన సందర్భాలు చాలా తక్కువ. అయినా అటువంటి కష్టమైన నియోజకవర్గంలో పోటీకి నిలబడి మొదటిసారి ఓడి రెండోసారి రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీతో లోకేష్ గెలవడంతో టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. చంద్రబాబు జైల్లోకి వెళ్లిన సమయంలో అంతకు ముందు పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెరిగేలా లోకేష్ రాణించారు. గతంలో కంటే రాజకీయంగా లోకేష్ ఎదగడం, ఇప్పుడు అత్యధిక మెజారిటీతో గెలవడంతో కుటుంబ సభ్యులు సైతం చాలా సంతోషంగా ఉన్నారు. అయితే లోకేష్ కి మంగళగిరి నియోజకవర్గం వద్దని సేఫ్ సీట్ చూసుకుని పోటీ చేయాలని చాలా మంది సలహాలిచ్చారు. కానీ లోకేష్ మాత్రం ఓడిన చోటే గెలవాలని పట్టుబట్టారు. రాజకీయం అంటే అధికారంలో ఉండటం కాదని ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి కష్టంలో భాగమవుదామని భావించారు. అలా భావించడమే కాదు, చేసి చూపించారు. అదే లోకేష్ కు 91,000కు పైగా మెజారిటీని తెచ్చిపెట్టింది. లోకేష్ కు పడ్డ ప్రతి ఒక్క ఓటు ఆయన తమకు అందుబాటులో ఉంటాడు అన్న కారణంగానే వేసిన ఓటే. ఓడిపోయినా సరే తమకు చేసిన సేవలకు ప్రతిఫలంగా వేసిందే.
నియోజకవర్గంలో ఎవరి ఇంట్లో శుభకార్యమైనా లోకేష్ నుంచి పలకరింపు వెళ్తుంది. విషాదమైన ధైర్యం చెప్పేందుకు ముందుంటారు. మహిళల ఉపాధి పెంచేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. చేనేతలకు కొత్త పద్ధతుల్లో మార్కెటింగ్ చేసుకునే సౌకర్యాలు కల్పించారు. లోకేష్ సొంత డబ్బుతో చేసిన సేవలు ప్రజల్ని మెప్పించాయి. నియోజకవర్గంలో తరచూ పర్యటించిన nara lokesh అక్కడి ప్రజల సమస్యల పరిష్కారానికి చేయవలసిన దాన్ని కూడా అర్థం చేసుకుని అధికారంలో లేనప్పటికీ తదనుగుణంగా అడుగులు వేశారు. ఈ క్రమంలో మంగళగిరిలో nara lokesh కు ప్రజలు పెద్ద ఎత్తున పట్టం కట్టారు. మొత్తంగా టీడీపీకి పట్టులేని నియోజకవర్గంలో ఇంతటి ఘన విజయాన్ని సాధించిన లోకేష్ ను చూసి భవిష్యత్తు రాజకీయంపై టీడీపీ శ్రేణులు ధీమాగా కనిపిస్తున్నాయి. అటు తాత ఎన్టీఆర్, ఇటు తమ అధినేత చంద్రబాబును మించిన విజన్ nara lokesh లో కనిపిస్తుందని తెలుగు తమ్ముళ్లు సంబరపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.